అండి, ఈరోజు మన స్పెషలా?
స్పెషల్ కదా ఈరోజు పండగ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికీ.
ఆహా. కృష్ణ జయంతి.
కృష్ణ జయంతి ఈరోజు అందరికీ నా తరఫున యూట్యూబర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, అన్నల కాకలకి అందరికీ మరొకసారి జన్మాష్టమి శుభాకాంక్షలు.
ఓకే.
శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరు బాగుండాలి, అందుట్లో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు అటుకులు మకాని పాయసం చేసుకుందామండి.
ఓహో.
అటుకులు మకాని కృష్ణునికి చాలా ఇష్టమైంది ఏంటంటే అటుకులు కాబట్టి ఆవు పాలతోటి అటుకుల పాయసం చేసుకుందాం మనం.
ఓకే, రైట్.
ఇదండి, కొంచెం నెయ్యి వేసుకుందాము.
పడుతుందా?
గట్టిగా అయింది నెయ్యి. ఇదండి కాజు బాదాము అనేది వేయించుకుందాం మనం.
ఓకే.
కొంచెం సన్నగా తరుక్కోవాలి దీన్ని, చిన్న చిన్నగా చేసుకొని కాజు బాదాము వేయించుకుందాం ఇది లైట్గా.
ఓకే.
ఇదండి, ఇవైతే వేయించుకున్నాము. కిస్మిస్ బాదాము, ఇవి కిస్మిస్ వేయించుకుందాం కొన్ని
ఓకే.
కొన్ని లైట్గా అయితే.
ఓహో, సూపర్.
ఇదండి ఏం చేసుకున్నా. ఇప్పుడు కొంచెం మకానా వేసుకుందాం.
మకానా. ఓకే.
కొన్ని మకానా వేయించుకుందాం నెయ్యిలో.
మకానా.
మంచిగా క్రిస్పీ కావాలి ఇవి. మంచిగా క్రిస్పీ అయితే ఇట్లా ఇట్లా అంటే చిరిమితే పొడి పొడి కావాలి.
ఆహా.
అవి చేసి అది ఎట్లా కావాలి. ఇదండి వేగినాయి ఇవి, మంచిగా క్రిస్పీగా కావాలి ఇవి.
ఓహో.
ఇట్లా అంటే ఇట్లా అంటే ఇట్లా అంటే ఇరగాలి. ఓ కాలుతుంది, తీసేసుకుందాం.
రైట్.
నెయ్యి వేసుకుందాము.
ఫ్రెష్.
ఫ్రెష్ చేసుకొని ఈ అటుకులు వేసుకుందాం.
ఓకే.
ఒక కప్ అటుకులు. ఇవి మంచిగా వేగినాక దొడ్డ అటుకులే ఇవి, నా దగ్గర సన్నగా కావాలి. ఇక వేసినాక ఆవు పాలు ఇంట్లో పోసేసి ఉడకబెట్టడం అంతే.
రైట్. షుగర్.
షుగర్ వేద్దాం ఇది ఉడికినాక, ఇలాచీ అవన్నీ వేద్దాం లాస్ట్.
ఓకే.
ఇదండి అటుకులు అయితే వేగినాయి మంచిగా క్రిస్పీగా, క్రిస్పీగా వేగినాయి.
ఓహో, రైట్, నైస్.
ఈ ఆవు పాలు అనేది ఇంట్లో పోసేద్దాం, ఇంట్లో ఉడుకుతుంది.
భలే అయినాయి. ఓకే. రైట్.
మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత వేసుకుందాం. మళ్ళీ గట్టిగా అయినాక, ఉడికినాక గట్టిగా అవుతాయి కదా, మళ్ళీ కొన్ని పోసుకుందాం.
ఓకే. ఆ! రైట్.
ఇది ఉడకని.
హ్మ్.
ఇక ఈ మకానా అనేది ఇట్లా ఇట్లా చుంచుకోవాలండి. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా
ఓహో! రైట్. అన్నీ.
కొంచెం ఇట్లా ఇట్లా క్రిస్పీ అయ్యేదాకా వేయించుకోవాలి మనం.
ఆహా!
ఇగో ఇట్లా కచ్చపచ్చ దంచుకోవాలండి ఇవి మకానా ఇలా రోట్లు వేసి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే చేతితో చిరవనికి గట్టిగా ఉంటుంది కదా.
హ్మ్.
ఇక ఇందులో వేసేద్దాం ఇవి మకానా ఇందులో వేసేద్దాం.
ఓకే. రైట్. రైట్.
ఇదండి మకానా ఇందులో వేసేద్దాం.
రైట్. ఓకే.
వేసి కలిపి ఇక మంచిగా అవుతుంది.
ఆ! ఇలైచి?
వేస్తా వేస్తా. ఇలాచి కొంచెం, ఇగో కొంచెం రెండు ఇలాచీలు దంచేసిన.
ఓకే.
ఇది ఉడకాలి జర మంచిగా.
రైట్. నెక్స్ట్ షుగరా?
షుగర్ వేద్దాం. షుగర్ తీసుకో.
ఓహో! భలే అయిందండి.
ఇదండి, ఇది ఉడుకుతుంది కదా, ఉడికిందా?
ఆ!
ఇది చూద్దాం. ఉడకాలి, ఇంకా జర ఉడకాలి, ఇది గట్టిగా కావాలి
ఓకే. ఆ!
పాయసం.
నైస్. భలే అయింది.
ఇదండి 3/4 కప్పు మనం షుగర్ వేసుకుందాం. హాఫ్ కప్పు వేసుకుందాం.
ఓకే.
ఎక్కువ తీయవద్దు కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తగినంత వేసుకోండి, మీకు తగినంత.
ఓకే.
నేను హాఫ్ కప్పు వేసిన దీంట్లో.
Right. Half cup.
ఇది మసలాలి, ఇది బాగా మసలాలి.
సూపర్.
ఇదండి అంత మంచిగా స్మాష్ అయిపోయింది, మెత్తగా ఉడికిపోయింది ఇది పాయసము.
హ్మ్.
ఇది ఇంకా గట్టిగా అవుతుంది. గట్టిగా అయినాక మళ్ళీ కొన్ని పాలు పోసి కొంచెం పచ్చకర్పూరం వేసుకుందాం.
ఓకే.
కొంచెం మనం గుడిలలో ప్రసాదం ఇస్తారు, లడ్డూలలో కలుపుతారు కదా, అట్లా ఆ టేస్ట్ వస్తుంది.
ఓకే. వెరీ నైస్. భలే అయిందండి.
ఇంకా జర ఉడకాలి. ఇది ఉడికినాక బంద్ చేద్దాం.
ఓహ్! భలే కలర్ వచ్చింది.
బంద్ చేసేద్దాం. ఉడికితే గట్టిగా అవుతుంది ఇది. ఇదండి ఈ కిస్మిస్, కాజు, బాదం అన్నీ వేసేసుకుందాం. దింపినాక స్టవ్ బంద్ చేసినాక Dry fruits.
ఓహ్! Dry fruits. Okay. అబ్బా! భలే కలర్ వచ్చిందండి. Nice. Very nice. Super.
ఇప్పుడు దేవునికి మనము కృష్ణునికి నైవేద్యం పెట్టుకుందాం.
అచ్చా! ఓహో! Very nice.
ఇదండి ఎంత మంచిగా అయింది చూడు. అటుకుల్లో మకానాతోటి పాయసం అండి. మకానా అటుకులతోటి పాయసము దేవునికి అయితే ఎక్కిచ్చేద్దాం ఇప్పుడు.
Okay. ఓకే.
దేవునికి పెట్టి పూజ చేసుకొని
హ్మ్.
ఓహో.
ఇదండి కొంచెము వెన్న వేద్దాం దేవునికి. వెన్నతోటి నైవేద్యం పెడదాం.
రైట్. ఓకే.
వెన్నతోటి నైవేద్యం దా. ఇదండి అన్నిట్లో కొంచెం కొంచెం వెన్న వేసేసిన. వెన్న వేసి ఇంకా దేవునికి పెట్టేద్దాం రండి. ఇదండి కృష్ణునికి, ఇది వినాయకునికి, ఇక్కడ వెంకటేశ్వర స్వామికి, సమ్మక్క సారమ్మలకు, శివునికి, ఆంజనేయ స్వామికి,
ఆంజనేయ స్వామికి, అందరికీ.
అందరికీ దీపం.
ఓకే.
అయ్యా పండుకున్నా.